మావోయిస్టుల పైన నిర్వహించినటువంటి ఆపరేషన్ కగార్ను తక్షణమే ఆపాలి, వాళ్లతో శాంతి చర్చలు జరపాలని భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఒక పక్క మావోయిస్టులు మేము శాంతి చర్చలకు మమ్మల్ని ఆహ్వానించండి, కూర్చొని మాట్లాడుకుందాం, మేము కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోతామని కేంద్ర ప్రభుత్వం ముందర పెట్టినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం లెక్క చేయకుండా ఇవాళ ఛత్తీస్గఢ్ అడవుల్లో ఇరవై నాలుగు వేల మంది ఈ దేశ సైనికుల్ని మోహరించి కాల్పులు జరుపుతున్నారు. దీంట్లో అనేక మంది ఆదివాసీలు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒక పక్క ఈ దేశాన్ని ఉగ్రవాదులు వచ్చి పబ్లిక్ ప్లేసుల్లో తూటాలతో కాల్చి ఈ దేశ ప్రజల్ని కాల్చి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళ పైన ఏమాత్రం చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. వాళ్లతో వాళ్ళ పహల్గామా సందర్భంగా వచ్చినటువంటి ఆ యుద్ధం ఎవరో సామ్రాజ్యవాద దేశం నుంచి ట్రంప్ అనేటువంటి ఒక దేశ అధ్యక్షుడు ఒక్క మాట చెప్తే ఆ యుద్ధం ఆపేసినటువంటి ఈ భారత ప్రభుత్వం ఇవాళ ఈ భారతదేశంలో పుట్టి పెరిగి ఈ భారత ప్రజల కోసం వాళ్ళు వాళ్ళ పద్ధతుల్లో చేశారు. వాళ్ళు చేసినటువంటి పద్ధతిని వ్యతిరేకిద్దాం కానీ హింసని ప్రేరేపించడం కానీ హింసని ప్రేరేపించేటువంటి విధానాన్ని ఎవరైనా వ్యతిరేకమే. దాన్ని శాంతియుతంగా శాంతి చర్చలతో పరిష్కరించుకోవాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం వాళ్ళ శాంతి చర్చలకి నిరాకరించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఎందుకు శాంతి చర్చలకు మావోయిస్టులు పిలవలేదంటే దీంట్లో రెండు కోణాలున్నాయి. ఒకటి, మాకు కమ్యూనిస్టులు ఈ దేశంలో భావజాల శత్రువులు అనేటువంటి ఒక్క అంశమైతే, ఇంకొకటి ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను పూర్తిగా కార్పొరేట్ల వర్గానికి కట్టిపెడుతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి బ్యాంకులకు అప్పచెప్పారు, ఎల్ఐసీలు అప్పచెప్పారు, పోస్టల్ అప్పచెప్పారు, రైల్వేలు పోయాయి, ఓడరేవులు పోయినాయి, రైల్వేలు మొత్తం ఈ దేశంలో మానవ సమాజం ఉన్నటువంటి ప్రాంతంలో ఏ ఒక్క ప్రభుత్వ సంపద కూడా లేదు. ఈ సంపదను పూర్తిగా దోచిపెట్టేది అంబానీ, అదాని లాంటి మల్టీనేషనల్ కంపెనీలకి దోచిపెట్టారు. ఇప్పుడు వీళ్ళకి మిగిలింది కేవలం ఆటవిక అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపద. ఆదాని కంపెనీకి ఇప్పటికే ఆ ఛత్తీస్గఢ్ అడవుల్లో నలభై ఆరు రకాల ఖనిజ సంపదను గుర్తించినటువంటి ఆదాని కంపెనీ ఇప్పటికే ఆ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి అప్పచెప్పేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ దాదాపు ఆరు నెలలుగా అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు అడ్డుగా ఉన్నారు. ఆదివాసీలకి కొన్ని హక్కులున్నాయి, భారత రాజ్యాంగం ఆదివాసులకి చట్టాలున్నాయి. వీటి నుంచి వాళ్ళని ఆదివాసుల్ని అక్కడ తరిమితే తప్ప ఈ ఎనభై ఆరు ఖనిజ నిక్షేపాలపైన అంబానీ, ఆదాని హస్తం పడదని ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ, అమిత్ షా గారు గుర్తించి ఇవాళ ఆపరేషన్ కగార్ని నడిపిస్తున్నారు. ఆపరేషన్ కగారు కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకు తప్ప ఏ వర్గానికి కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు. ఈ ఆపరేషన్ కగారు కేవలం ఛత్తీస్గఢ్ అడవుల్లోనే జరగడం లేదు.
ఒక పక్క మణిపూర్ కాలి బూడిదవుతుంది. రెండు జాతుల మధ్య జరుగుతున్నది మానవ సమాజానికంతా ఏదో జాతుల మధ్య సమస్య అనుకుంటున్నారు. కానే కాదు, అక్కడ ఉన్నటువంటి ఒక్క వర్గం అటవీ ప్రాంతాల్లో ఉంది. అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను దోచి కార్పొరేట్లకు పెట్టాలంటే వాళ్ళ జాతుల మధ్య యుద్ధాన్ని ప్రకటించారు. అక్కడ ఏ మాత్రం ఇంటర్నెట్ కట్ చేశారు, సోషల్ మీడియాను రానియకుండా చేస్తున్నారు. ఇది జాతుల మధ్య సమస్య అయితే ఇంటర్నెట్ కట్ చేయాల్సినటువంటి అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు వచ్చిందో ఇవాళ మానవ సమాజానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా ఈ దేశంలో ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం ఉంది. వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను, ప్రాథమిక హక్కులను కాపాడాల్సినటువంటి బాధ్యత కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి మావోయిస్టుల శాంతియుత చర్చలకి ఆహ్వానించి వాళ్ళ సమస్యలను పరిష్కరించేటువంటి దిశగా చేస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు. నరేంద్ర మోడీ, అమిత్ షా గారు అనుకుంటున్నారు విప్లవం అనేది వీళ్ళు హింసను ప్రేరేపిస్తూనే ఈ రోజు ఆపరేషన్ కగార్ను కొనసాగిస్తే ఆగిపోతుందని. ప్రపంచ చరిత్రను, మానవ సమాజాన్ని, మానవ గమనాన్ని గమనిస్తే విప్లవం అనేది నీ హింస పెరిగే కొద్దీ మరో దారి తీసుకుంటుంది తప్ప పరిష్కారం కాదు. దీనికి మావోయిస్టులు ఇచ్చినటువంటి లైనే కరెక్ట్. శాంతి చర్చ చర్చలకు వచ్చి ఈ సమస్యను పరిష్కరించుకోవాలనేసి కేంద్ర ప్రభుత్వానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.